పవిత్ర కార్యాలు. అయ్యా, ఈ తర్వాత మళ్ళీ మనం అనమాట ఇంకొక పాత్ర గురించి తెలుసుకుందాం. బైబిల్లోని ఇంకొక పాత్ర, ఇంకొక ఏమంటారు, ఇంకో గురువు గారి గురించి తెలుసుకుందాం. అయ్యా నమస్కారం అండి. ఇప్పుడు అనమాట ఈ మన బైబిల్ ధార్మిక గ్రంథంలో అనమాట ఇంకో క్యారెక్టర్ ఏంటి వారంటే అబ్షలోం. ఈ అబ్షలోము గురించి ఇదివరకు చెప్పాను, మీకు తెలుసు కదా. ఇతను డేవిడ్ కొడుకు ఈ అబ్షలోం అనమాట. ఈ అబ్షలోం గారు అనమాట తన సొంత తమ్ముడు అమ్నాను తన సొంత చెల్లిని అనమాట సెక్స్ చేసినందుకు అమ్నాన్ని చంపేస్తాడు. సో ఆ విధంగా అనమాట అతను ఇంట్లో నుంచి పారిపోతాడు. ఇంట్లో నుంచి పారిపోయి ఎందుకు, తండ్రి శిక్షిస్తాడేమో అని చెప్పేసి పారిపోయి తర్వాత బయటికి వెళ్ళి ఏం చేస్తాడంటే సైన్యాన్ని కూడగట్టి అనమాట పెద్ద యుద్ధవీరుడిగా తయారై గొప్ప సైన్యాన్ని కూడగట్టి రాజ్యాలను జయించుకుంటూ వస్తాడనమాట. ఆ వస్తూ వస్తూ ఇజ్రాయెల్ మీద కూడా వచ్చేస్తాడు, తండ్రి మీద కూడా యుద్ధానికి వస్తాడు. దాంతో తండ్రికి భయం వేస్తుంది. అమ్మో వీడేంటి నా పెద్ద కొడుకు అనమాట ఇలా అనమాట నా మీద యుద్ధానికి వస్తున్నాడు, వీడు పొరపాటున అనమాట నన్ను చంపినా చంపేస్తాడని భయపడిపోయి ఏం చేస్తాడంటే ఈ తన సొంత కొడుకైన అబ్షలోం గురించి భయపడి దేశం వదిలి అనమాట పారిపోతాడు. పారిపోతూ దేశాన్ని వదిలి పారిపోతాడు. ఇంట్లో అనమాట అతని భార్యలు పిల్లలు అందరూ కూడా ఇంట్లోనే ఉంటారు. అతని వాళ్ళంతా కూడా ఇళ్లలోనే ఉంటారు. ఇతను మాత్రం అనమాట కొంతమంది ఇద్దరు ముగ్గురు సైనికులను తీసుకుని పారిపోతాడు. పారిపోయిన తర్వాత ఈ అబ్షలోం గారు అనమాట ఇజ్రాయెల్ మీదకి వచ్చేటప్పుడు అక్కడ అతనికి ఎవరు ఎదిరించే వాళ్ళు ఉండరు. హ్యాపీగా అనమాట రాజ్యాన్ని ఆక్రమించేసి తండ్రి కోటను కూడా ఆక్రమించేస్తాడు. అయితే ఆక్రమించేసిన తర్వాత ఈ అతని దగ్గర అనమాట ఓ మంత్రి ఉంటాడు, హైతోఫిల్ అనేసి. ఈ మంత్రి ఏంటంటే గన ఆ రోజుల్లో ఈ మంత్రి గురించి ఏం చెప్పుకునేవాళ్ళు అంటే ఆ మంత్రి ఏం చెప్తే అది దేవుడు చెప్పినట్టు కిందే లెక్క. అంత పవర్ఫుల్ అనమాట. అతని మీద అంత నమ్మకం అనమాట ప్రజలకి కూడా అందరికీ కూడా ఆ రోజుల్లో ఈ హైతోఫిల్ మీద. ఈ హైతోఫిల్ దగ్గరికి వచ్చి ఏమయ్యా ఇప్పుడు మరి ఏం చేద్దాం అంటాడు దేవుడు. ఏముంది ప్రజలు అనమాట, నువ్వు మీ నాన్నే ఇంకా రాజు అనుకుంటారు, మీ నాన్న నువ్వు ఒకటే అనుకుంటారు. సో వాళ్ళల్లో ఉన్న ఆ అభిప్రాయం తొలగించడం కోసం అనమాట నువ్వు మీ నాన్న పెళ్ళాలను అనమాట ఆ ఇజ్రాయేలీల ప్రజలందరూ చూస్తుండగా ఒకదాంతో ఒక పెళ్ళ మీ నాన్న పెళ్ళాలని అనమాట ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అనమాట నువ్వు సెక్స్ చేయాలి. అంటే నీ సొంత పిన్నమ్మల్ని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని అనమాట నువ్వు ఇజ్రాయెల్ ప్రజలందరూ చూస్తుండగా అనమాట సెక్స్ చేయాలి. అంటే ఓపెన్ బ్లూ ఫిల్మ్ అనమాట. మనం అందరం అనమాట టీవీల్లోనూ మళ్ళీ తర్వాత దాంట్లో దేంట్లో రబ్బా డివిడి ప్లేయర్లు, కంప్యూటర్లోను, నెట్లోను బ్లూ ఫిల్ములు చూస్తాం అనమాట. మనకందరికీ తెలిసిన విషయం. కానీ ఈయన గారు అనమాట ఇజ్రాయెల్ ప్రజల మీద చాలా అనురాగంతోనూ ప్రేమతోనూ ఏం చేశాడు, డైరెక్ట్గా అనమాట ఓపెన్ బ్లూ ఫిల్మ్ ఎవరిని సొంత తల్లుల్ని అనమాట ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అనమాట సెక్స్ చేశాడు, మైథునం చేశాడు. మైథునం చేసేసేసేసి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అంటే ఎలా చేశాడు, మేడ మీద అనమాట ఒక టెంట్ వేసాడు, పెద్ద
గుడారం.
మేడ మీద గుడారం వేసి ఆ గుడారంలో లోపలందరికీ కనిపించేటట్టు ఏర్పాటు చేసేసి ఇజ్రాయెల్ ప్రజలందరూ అక్కడికి వచ్చి ఉండంగా పట్ట పగలనమాట తన సొంత పినతల్లులను అనమాట, అంటే డేవిడ్ తన సొంత తండ్రి భార్యలు మరియు తనకి పినతల్లులు అయిన వాళ్ళని 10 మందిని అనమాట ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు 10 మందిని అనమాట
నగ్నంగా
శుభ్రంగా అనమాట తృప్తి తీరా అనమాట ఆంబోతెక్కినట్టు అనమాట సెక్స్ చేసేసాడు. ఇది అబ్సలోం గారు అనమాట సొంత తల్లుల్ని డేవిడ్ కొడుకు చేసిన ఘనకార్యం. ఎక్కడుంది ఇది? మన పవిత్ర ధార్మిక గ్రంథం బైబిల్లో ఉంది ఈ విషయం. మిత్రులారా, ఇదేదో నేను చెప్పేసిన తర్వాత అనమాట వీడు చెప్పేశాడు అయిపోయింది, వీడేదో సొల్లు చెప్పాడు అనుకోవద్దు. 2 శామ్యూల్ 16వ అధ్యాయం 21 నుంచి 23వ వచనం దాకా మీరే బైబిల్ తెరిచి చూసి తెలుసుకోండి అయ్యా.
తరించు.
అది అందుకే ఆ పాశ్చాత్యులు వావి వరసలు లేకుండా చచ్చారు. మతం మార్చుకున్న హిందువులారా, ఈ గ్రంథం చదివిన మీ పిల్లల మనస్తత్వాలు ఎలా మారతాయో ఆలోచించుకోండి. అలానే అనమాట ఇటువంటి యదవ మతంలోకి చేరకుండా అనమాట.